సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. నాగులచవితి దివ్య సందేశము. 8-11-2002వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. నాయన, శ్రద్ధగా విను, అనుసరించి తరించు. దత్తతత్వము దానము. ఈ దానములో దేశము, కాలము, పాత్ర ఎను మూడు భాగములుండును. దేశము అనగా కాశీ మొదలగు పుణ్యక్షేత్రములందు దానము చేయుట. కాలము అనగా వైకుంఠ ఏకాదశి, మార్గశిర పూర్ణిమ, శ్రీ పంచమి మొదలగు పుణ్యతిథులందు దానము చేయుట. మేము కాలమునకు ప్రాధాన్యమునిచ్చియే గదా మార్గశిర పూర్ణిమకు అన్నవరములో శ్రీ సత్యదేవుని సమక్షంలో అన్నదానము, కాశీలో అక్షయ తదియ, భద్రాచలములో శ్రీ పంచములలో అన్నదానము చేయుచుంటుమి. పాత్ర అనగా దానమునకు యోగ్యుడైనవాడు. ఈ మూడింటిలోనూ పాత్రయే ప్రధానము. అర్హుడగువాడు దొరికినప్పుడు ఎచ్చట దానము చేసినను ఆ చోటు పుణ్యక్షేత్రమే అగును. ఏ సమయమున దానము చేసినను అది ఏకాదశియే అగును. శ్రద్ధయా దేయం అని శృతివాక్యము. అనగా దానమును శ్రద్ధతో చేయవలెనని భావము. దానము చేయుటలోను దేశమును ఎన్నుకొనుట ఎందును కాలమును ఎన్నుకొనుట ఎందును ఎంతో శ్రద్ధను చూపుచున్నారు. కానీ ఈ దేశ కాల క్రియల కన్నను పాత్ర ఎన్నుకొనుటలో శ్రద్ధ చూపవలెను. దానము చేయుటలో ఓర్పు కలిగి ఉండవలెను. అపాత్ర దానము వ్యర్థము లేక పాపకర్మము. జడ పదార్థములకు దానము చేయునప్పుడు వ్యర్థమగును. దుష్టుడగు జీవునకు దానము చేసినచో పాపమగుచున్నది. మట్టితో నిర్మించబడిన పుట్ట జడ పదార్థము. దాని యందు పాలు, పిండి, అరటి పండ్లు వేయుట వలన చేసిన దానము వ్యర్థమగుచున్నది. మట్టి పుట్ట అనగానేమి? మట్టి పుట్టలో నుండు నాగుపాము. నీవు అంతరార్థమును గ్రహించు. మట్టి పుట్ట అనగా మట్టి కొంప అని అర్థము. అనగా మట్టితో నిర్మించుకున్న బీదవాని కొంప అని అర్థము. పుట్టలో దానిలో ఉండు పాము అనగా ఆ మట్టి కొంప అనేది గుడిసెలో తలదాచుకొనుచున్న బీదవాడు దరిద్రుడు అని అర్థము. ఇక సామ్యములు వచించుచున్నాను. పాము నడుచుచున్నప్పుడు బుసకొట్టుచుండును. అట్లే తిండి లేని అన్నార్తుడైన బీదవాడు ఆయాసపడుచు రొప్పుచుండును. పాము వంకర టింకర్లుగా నడుచును. అట్లే పొట్టకూటిని సంపాదించుకొనుటకు ఈ కటిక బీదవాడు వంకర మార్గములా పోవలసి వచ్చును. పాములకు రెండు నాల్కలున్నవి. అట్లే బీదవాడును ప్రాణములను నిలుపుకొనుటకు, తిండిని సంపాదించుకొనుటకు అసత్యములాడవలసి వచ్చును. పాము పాదములు లేక నేలపై ప్రాకుచుండును. అటులనే బిచ్చగాడు తిండి లేక నడవలేక పొర్లుచుండును. కనుక అంతరార్థమును గ్రహించవలనే కాని బాహ్యార్థమును పట్టుకుని మన చర్యలను వ్యర్థపరచుకొనరాదు. అట్టి బిచ్చగాళ్లకు పాలు మొదలగు ఆహారములను అందించి వారి ఆకలిని తీర్చుటయే నాగుల చవితి నాడు పాలు పోయుట, అరటి పండ్లు వేయుటలోని అంతరార్థము. మూలాధార చక్రము. మూలాధార చక్రమున కుండలిని నిద్రించుచున్నదని చెప్పుచున్నారు. ఈ కుండలినియే జఠరాగ్ని. మూలాధారము పృథ్వీతత్వము. దీనినే మట్టి పుట్టయని చెప్పుచున్నాము. కనుక మట్టి పుట్టలోని నాగుపాము పృథ్వీతత్వమైన మూలాధార చక్రమును జఠరాగ్నియగు కుండలిని చెప్పుచున్నది. ఇది నిద్రించుట అనగా ఆకలితో మాడి మాడి ఆకలి చచ్చిపోయినది అని చెప్పటమే. కావున ఇట్టి ఆర్తుడైన బిచ్చగాని భూమితత్వమైన మూలాధార చక్రమున ఉన్న కుండలినికి పాలు పండ్లు అర్పించి శాంతింపజేయుటయే అగ్నియందు హోమము చేయు యజ్ఞస్వరూపమై ఉన్నది. ఇట్టి అంతరార్థమును తెలుసుకొనక సంప్రదాయము యొక్క తత్వమును అర్థము చేసుకొనని వారు ఎన్నటికిని దత్తభక్తులు కాజాలరు. దత్తుడనగా ఎవరు? దత్తుడనగా గురువు, జ్ఞానమునకు స్వరూపము. ప్రతి క్రియలోనూ అంతరార్థమే దత్తుడు అని తెలుసుకున్నవారు మాత్రమే తరించెదరు. ఇట్టివారే ధన్యాత్ములగుచున్నారు.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.